రేపే modhati sravana budhavaram. Repu ఎవరైతే ఒకే okka mandharam puvvutho ఈ పరిహారం చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, Repu budhavaram రోజున, అందులో sravana మాసంలో modhati budhavaram రోజున గణపతిని పూజించిన వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. విద్య బుద్ధులు అంతకంతా పెరుగుతాయి. విజ్ఞానం పెరుగుతుంది, అజ్ఞానం తొలగిపోతుంది. మన భారతదేశంలో సాధారణంగా అన్ని మాసాల్లోకెల్లా sravana మాసం అత్యంత పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఈ sravana మాసంలో ప్రతిరోజు, ప్రతి వారము కూడా ఒక ప్రతి ఒక్కరి ఇల్లు కూడా ఒక దేవాలయంలా మారిపోతుంది. ఉదయం మరియు సాయంకాలం పూజ గదిలో తులసికోట దగ్గర గుమ్మం ముందు వెలిగే దీపాలు, ఇంట్లో ధూపాలు, ఇక ప్రతి స్త్రీ కూడా చేతి నిండా గాజులు వేసుకొని నుదిటిన కుంకుమను పెట్టుకొని లక్ష్మీదేవిలా ఎంతో అందంగా అలంకారణీయంగా కనిపిస్తుంది. అలా కనిపించాలి కూడా. sravana మాసం అంటేనే పండగల మాసం అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి, నాగుల పంచమి, ఇలా అన్ని పండగలు కూడా ఎంతో విశేషమైనటువంటివి. ఈ sravana మాసం మొత్తం కూడా పరమ పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, అలానే పరమశివుణ్ణి అత్యంత భక్తిగా పూజిస్తూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి స్త్రీ కూడా వారి వారి స్తోమతను బట్టి అమ్మవారిని పూజించుకోవాలి. అలానే ఈ sravana మాసంలో చేతికి నిండుగా ఎరుపు పసుపు రంగు గాజులను వేసుకోవాలి. అలా వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. sravana మాసం మొత్తం కూడా మనం లక్ష్మీదేవిని పూజించాలి. sravana మాసంలో అమ్మవారిని అలానే విష్ణుమూర్తిని పూజించాలి. sravana మాసం అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఈ sravana మాసంలో చేసే ప్రతి పూజకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. sravana మాసంలో కాళ్ళకి పసుపుని కూడా రాసుకోవాలి. చేతులకి గోరెంటాకును పెట్టుకొని లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా పూజించిన వారు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మన అందరికీ తెలిసినదే పసుపు మన అంటే మనకు శాస్త్రపరంగా చెప్పే ప్రతి వస్తువులు కూడా సైన్స్ పరంగా కూడా మనకు ఉపయోగపడతాయి. అంటే ఆరోగ్యపరంగా కూడా మేలును చేస్తాయి. అంటే పసుపు కావచ్చు, చేతులకి వేసుకునే గాజులు కావచ్చు, నుదుటిన కుంకుమ నరదృష్టిని తొలగించటానికి, తమ సౌభాగ్యం కలకాలం చల్లగా ఉండటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే ప్రతి స్త్రీ కూడా ధనం కన్నా ఎక్కువగా తమ సౌభాగ్యాన్నే కోరుకుంటుంది. ఎవరు అయితే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వారికి సంపద, సౌభాగ్యం కలుగుతాయి. ప్రతి స్త్రీ కూడా తమ సౌభాగ్యం చల్లగా ఉండాలి, తమ దాంపత్య జీవితం బాగుండాలి అని కోరుకుంటారు. తమ దాంపత్య జీవితంలో గొడవలు ఉండకూడదు, dabbu సమస్యలు రాకూడదు, ఆర్థిక రీత్యా ఎలాంటి కష్టాలు ఉండకూడదు అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క శక్తివంతమైన అద్భుతమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చే budhavaram, budhavaram అంటే గణపతికి అత్యంత ప్రీతికరం. అలానే budhavaram రోజున పసుపు నీటితో దృష్టిని తీసేస్తే ఆ దృష్టి చాలా సులువుగా తొలగిపోతుంది. ఆ దృష్టి ఎలా తీయాలి అంటే పసుపు నీటిలో ఒక mandharam పువ్వును వేసి ఆ mandharam పువ్వు నీటిని మీకు అంటే ఎవరికైతే దృష్టి ఉంది అన్నట్లుగా భావిస్తున్నారో అలాంటి వారు పసుపు నీటిలో mandharam పువ్వును వేసి ఆ mandharam puvvutho దృష్టిని తీసి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. అలా చేస్తే లక్ష్మీదేవి తప్పకుండా కరుణిస్తుంది, కటాక్షిస్తుంది. అలానే గణపతి యొక్క అనుగ్రహంతో కోరిన కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు గణపతి అనుగ్రహంతో మీ యొక్క విద్యా అంటే మీ పిల్లల విద్యాబుద్ధులు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది, అలానే మీకు సౌభాగ్యం సంపద పెరుగుతుంది. కాబట్టి రేపు ఎంతో శక్తివంతమైన శ్రావణ మాసంలో modhati budhavaram రోజున గణపతిని ఎర్రని mandharam పూలతో పూజించాలి. గణపతికి ఎర్రని mandharam పూలు అన్నా, ఎర్రని గన్నేరు పూలు అన్నా, గరిక అన్నా చాలా ఇష్టం. ఎర్రని పూలు కానీ పసుపు రంగు పూలు కానీ గణపతికి సమర్పించాలి. అలా సమర్పించడం వల్ల గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు జపించాలి. ఇలా చేస్తే మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. mandharam పూలు అంటే సకల దేవతలకి ఇష్టం, లక్ష్మీదేవికి అలానే గణపతికి మరీ ఎక్కువ ప్రీతికరం. కాబట్టి రేపు budhavaram రోజున mandharam పువ్వు పసుపు నీటితో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ఐశ్వర్యం రాకుండా ఆపే దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోతుంది, నరదృష్టి తొలగిపోతుంది. ఈ నరదృష్టి నరకన్ను అనేది చాలా భయంకరమైనటువంటిది. వీటి వల్ల జీవితంలో ఏదీ సాధించలేము. అంతేకాదు ఈ నరదృష్టి అనేది ఎవరి ఇంటికి సోకినా అలానే ఏ వ్యక్తికి సోకినా ఆ mandharam పువ్వులతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. mandharam పువ్వులతో లక్ష్మీదేవిని ఇక సకల దేవతలను పూజించినా మంచి ఫలితం కలుగుతుంది. అయితే ఈ యొక్క నరదృష్టి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదృష్టి కానీ చెడు గాలి కానీ సోకినా లేదా మన జీవితంలో మనకు మన జాతకంలో ఏదైనా దోషాలు ఉన్నా, గురుబలం అనేది అధికంగా లేకపోయినా, బుధగ్రహం మనకు అనుకూలంగా లేకపోయినా మనం ఏ పని చేపట్టినా అందులో విజయం అనేది కలగదు, అపజయం అనేది కలుగుతుంది. మనం చేసే ప్రతి పనిలో కూడా అపజయం కలుగుతుంది. అంతేకాదు, ఇంట్లో ఎప్పుడూ గొడవలు, చికాకులు, ఎంత కష్టపడి పని చేసినా సరే చేతిలో చిల్లి గవ్వ ఉండదు. చాలామంది ఎంతో సంపాదిస్తూ ఉంటారు, అయినా సరే నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. అలా ఎప్పుడైతే మనకు దరిద్రం అనేది ఉంటుందో ఆ దరిద్రం అనేది మనకు మంచి అనేది జరగకుండా అడ్డుకుంటుంది. లేదా దోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా లక్ష్మీదేవి కటాక్షం కలగదు. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్క చెల్లెళ్ళు అయినప్పటికీ లక్ష్మీదేవి ఉన్న చోటు జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి ముందు మనం జ్యేష్ఠాదేవిని, దరిద్రాన్ని, జాతక దోషాలను, గ్రహ దోషాలను తొలగించుకుంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అయితే ఈ జాతక దోషాలను సైతం ఈ పరిహారం తొలగిస్తుంది. మనం ఈ పరిహారంలో ఎర్రని mandharam puvvutho పాటు పసుపుని కూడా వాడుతున్నాము. పసుపు, పచ్చకర్పూరాన్ని వాడటం వల్ల మనకు అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. పసుపు అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం, బుధగ్రహానికి చాలా ఇష్టం. ఎవరి జాతకంలోనైనా గురుబలం అధికంగా ఉంటే అలాంటి వారి జాతకం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఎప్పుడైతే గురుబలం అనేది మనకు స్ట్రా అంటే అధికంగా బలంగా ఉంటుందో అప్పుడు రాత్రికి రాత్రి అదృష్టం కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే మనం అనుకోకుండా చేసే కొన్ని పనుల్లో అద్భుతమైన ఊహించని విజయాలకి దారితీస్తాయి. అలా ఎప్పుడైతే మనకు గురుబలం అధికంగా ఉంటుందో లేదా బుధగ్రహం మనకు అనుకూలంగా ఉంటుందో అప్పుడు మనకు రాజయోగం పట్టి జీవితంలో అన్ని శుభాలు కలుగుతాయి. ఏ పని చేపట్టినా విజయం కలుగుతుంది. గురుబలం అనేది ఎలా పెరుగుతుంది అంటే పసుపు వల్ల. గురుగ్రహానికి పసుపు అంటే చాలా ఇష్టం, బుధగ్రహానికి కూడా పసుపు అంటే చాలా ఇష్టం. అందుకే మనం budhavaram రోజుల్లో పసుపుతో పరిహారాలు చేయటం వల్ల మనకు ఏదైతే బుధగ్రహం యొక్క దోషం కానీ లేదా గురుగ్రహం యొక్క దోషం కానీ ఉంటుందో వాటి నుండి విముక్తిని పొందుతాము. ఆ గ్రహాలు బలపడతాయి. అందువల్ల జాతకంలో రాజయోగం పడుతుంది. ఈ విధంగా మనం రేపు శ్రావణ మాసంలో modhati budhavaram రోజున mandharam పువ్వు పసుపు నీటితో ఎలా పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని కానీ రాగి చెంబుని కానీ తీసుకోండి. అందులో కొద్దిగా ఎక్కువగానే పసుపుని వేయండి. అంటే ఆ నీరు అనేది పచ్చగా మారిపోవాలి, పసుపు రంగులోకి రావాలి. అలా పసుపు రంగులోకి నీళ్లు వచ్చేలాగా మార్చేసి ఆ నీటిలో ఎర్రని mandharam పువ్వుని వేయాలి. ఆ mandharam పువ్వు వేసిన నీటితో ఇంటికి దృష్టిని తీయాలి. లేదా మీకు ఎవరికైనా దృష్టి దోషం ఉంటే ఆ దోషం తొలగిపోవాలి అన్న ఇలా దృష్టి తీసుకోవచ్చు. అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పును వేస్తే ఎంత భయంకరమైన దృష్టి దోషమైనా తొలగిపోతుంది. ఎడమవైపు ఏడుసార్లు, కుడివైపు ఏడుసార్లు ఇంటి గుమ్మానికి అంటే ప్రధాన ద్వారానికి దృష్టిని తీసినా ఆ ద్వారం దగ్గర ఉండే చెడు బ్యాక్టీరియా కావచ్చు లేదా ఆ ద్వారం దగ్గర ఉండే చెడు శక్తులు కావచ్చు తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ప్రధాన ద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ప్రధాన ద్వారాన్ని మనం ఎప్పుడు ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అంత త్వరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేకాదు, ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవికి ఇష్టమైన దీపాన్ని వెలిగించటం వల్ల అమ్మవారు ఇంట్లోకి వస్తారు. సాయంత్రం సంధ్యాదీపాన్ని ప్రధాన ద్వారం దగ్గర వెలిగించటం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి వస్తారు. అయితే ఇదే విధంగా రాగి చెంబులో పసుపు నీటిని పోసి అందులో ఒక రూపాయి కాయన్ని వేసి ఎర్రని mandharam పుష్పాన్ని వేసి గణపతి ఫోటో ముందు పెట్టి ఇరవై నాలుగు గంటలు అలానే వదిలేసి ఇరవై నాలుగు గంటలు పూర్తయ్యాక ఆ నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఆ రూపాయి కాయన్ని మాత్రం ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే మీకు ఉండే ఆర్థిక కష్టాలు, గ్రహ దోషాలు, దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష వంటి చెడు శక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. జీవితంలో ఏ పని చేసినా అద్భుత విజయాలను ఇస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి మొదట sravana budhavaram రోజు mandharam పువ్వు పసుపు నీటితో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.